హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో మీకు ఒక వెజిటేబుల్ అనేది చూపిస్తామండి. ఇది అందరూ ఆల్రెడీ మీకు తెలిసిందే, ఐవీ గార్డ్ అండి. దీనినే మనం దొండకాయ అంటామండి. మనకి దొండకాయల్లో చాలా రకాలు ఉంటాయండి. లావు రకం, హైబ్రిడ్, నాటు. ఇవి వచ్చి మనకి పెన్సిల్ దొండ అండి. దొండకాయ ప్లాంట్ అనేది మనం చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. నర్సరీ నుంచి నేను తెచ్చుకున్నానండి. ఇవి మా ఫాదర్ అండ్ మదర్ నాకు టెర్రస్ గార్డెన్ చేస్తున్నానని గిఫ్ట్గా ఇచ్చారండి. ఈ ప్లాంట్ వచ్చి ఇది నాకు చాలా స్పెషల్ అండి. ఈ ప్లాంట్ నేను భీమవరం నుంచి నర్సరీ నుంచి తెచ్చుకున్నానండి. ఈ ప్లాంట్ మనకి దొండకాయ అనేది చాలా ఈజీగా గ్రో అవుతుందండి. మనం నర్సరీస్ నుంచి తెచ్చుకున్న అయితే మనకి టూ టు త్రీ ఇయర్స్ వరకు మనకి ప్లాంట్ అనేది హెల్తీగా గ్రో అయ్యి కాపు అనేది చాలా బాగా ఇస్తుందండి. మనకి మంచి ఈల్డ్ అనేది ఈ చెట్టు అనేది ఇస్తుందండి. నేను చూసినంత వరకు ఈ చెట్టుకి చీడపీడలు అనేవి ఎప్పుడూ రాలేదండి. కొంచెం ఆకులు మాత్రం ఎల్లోయిష్ కలర్లో అయిపోతూ ఉంటాయండి. మనకి ఒక హార్వెస్ట్ అనేది వచ్చిన తర్వాత మనం ఈ కొమ్మల్ని ఆకుల్ని మొత్తం కట్ చేస్తే మళ్ళీ ఫ్రెష్గా లీవ్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అయ్యి మనకి ఫ్లవరింగ్ బాగా వస్తుందండి. మనం ఇలాగా ప్రతి హార్వెస్ట్ తర్వాత కట్ చేసుకుంటూ ఉంటే లో మెయింటెనెన్స్ అండి. ఒకసారి తెచ్చిపెట్టుకుని మనం ఈ ప్లాంట్ అనేది వేసుకుంటే మనకి చాలా ఇయర్స్ అనేది వస్తుందండి. మనం కావాలంటే వీటి కొమ్మల్ని మనం మళ్ళీ రీపాట్ చేసుకున్న తర్వాత కూడా మనకి వాటి నుంచి కొత్త ప్లాంట్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయండి. మనకి ఈ కొమ్మల దగ్గర ఒక బొడుపులాగా ఉంటుందండి. దానిని మనం సాయిల్లో మనం ప్లాంట్ చేసుకున్న తర్వాత కొన్ని డేస్ తర్వాత మనకి అక్కడి నుంచి కొత్త ప్లాంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. మనం ఇలాగా ఒక ప్లాంట్ నుంచి అనేకమైన ప్లాంట్స్ అనేవి మనం ఈ దొండకాయ నుంచి తీసుకోవచ్చండి. ఈ దొండకాయ ప్లాంట్ అనేది మనకి ఇలా ఉంటుందండి. క్రీపర్ అండి ఇది, ఇలా పాకుతూ ఉంటాయి. కొమ్మలు అనేవి మనకి ఇయర్స్ ఎక్స్టెండ్ అయ్యే కొద్దీ మనకి ఈ కొమ్మలు అనేవి చాలా లావుగా ఉంటాయండి. ఇలా ఈ సైజులో ఉంటుందండి లావు. తర్వాత మనకి చాలా ఈజీగా గ్రో అయ్యి మనకి మంచి హార్వెస్ట్ అనేది ఇస్తుందండి ఈ ప్లాంట్. మనకి క్రీపర్ అండి అది, యాక్చువల్గా ప్లాంట్ కాదు, క్రీపర్. బాగుంటుందండి. దాని ఆకులు కూడా మీరు చూసారు కదండి, డిఫరెంట్గా ఉంటుంది.
మా గార్డెన్లో మా బాబు కొన్ని హార్వెస్ట్ చేశాడండి ఈ దొండకాయలు అనేవి. ఇవి పెన్సిల్ దొండ అండి. దొండకాయలు చూడటానికి చాలా బాగుంటాయండి. ప్లాంట్స్ నుంచి వచ్చినప్పుడు సింగిల్ ఫ్లవర్ వస్తుందండి. ఆ ఫ్లవర్ నుంచి మనకి ఈ కాయ అనేది ప్రిపేర్ అవుతుందండి. మనకి కొంచెం కొంచెం డే బై డే అనేది కొంచెం సైజ్ అనేది పెద్దదయ్యి మనకి ఈ వెజిటేబుల్ అనేది రెడీ అవుతుందండి. ఈ ప్లాంట్ కూడా మనం స్ప్రేస్ అన్నిటికీ ఇచ్చినట్టుగానే మనం ఇంట్లో చేసుకున్న గార్లిక్ జింజర్ స్ప్రే కానీ వేప నూనె కానీ మనం ఇలా స్ప్రే చేసుకోవచ్చండి. ఎక్కువగా చీడపీడలు అనేవి ఉన్ లేవండి దీనికి. నేను టూ త్రీ ఇయర్స్ నుంచి ప్లాంట్ని మెయింటైన్ చేస్తున్నాను. నాకు ఎప్పుడూ అంత అనిపించలేదండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని గార్డెన్ విశేషాలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. సబ్స్క్రైబ్ చేయండి.